సభాధ్యక్షులు వెంకట్రావు గారు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథులు గౌరవనీయులు పురందరేశ్వరి గారు, అదేవిధంగా గోపాలకృష్ణ గారు, మన హరిబాబు గారు, మా మామ శివరాం గారు, అదేవిధంగా యశ్వంత్ గారు, ఇంకా మన రవి గారు, చాలామంది పెద్దలంతా కూడా ఈరోజు వచ్చిన భూమి పూజకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మొదటిగా భగీరథ కెమికల్స్ ఎవరైతే మన వాళ్ళు వెంకటరామయ్య గారు ఈరోజు రావటం, వాళ్ళంతా కూడా స్థలం కేటాయించటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా అందరి తరపున కూడా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, ఇవన్నీ కూడా మొన్న కూడా ఒక భూమి పూజ చేశారు. దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి వెంకట్రావు గారు కానీ వీళ్ళంతా కూడా కాకతీయ సేవా సంఘంలో అనేక కార్యక్రమాలు కూడా చేయటం, ఇదివరకు కూడా కొన్నిటికి కూడా మేమంతా కూడా రావటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఎంతోమంది పేద విద్యార్థులకు కూడా స్కాలర్షిప్ ఇవ్వటం, అదేవిధంగా ఎవరైతే బాగా చదివే వాళ్ళు కానీ పేదవాళ్ళు కానీ, అదేవిధంగా మిగతా కులాల వాళ్ళకు కూడా వాళ్ళను కూడా సహకరించి వాళ్ళందరూ కూడా ఒక మంచి కార్యక్రమాలు చేయటం అనేది చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ కార్యక్రమానికి పురందరేశ్వరి గారు రావటం, ఈరోజు ఇప్పుడు దాకా మాట్లాడింది ఎంతో చక్కగా రామారావు గారి గురించి కానీ, అదేవిధంగా ఎన్నో విషయాలు ఈరోజు చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఇలాంటి కార్యక్రమం వచ్చి అందరినీ కూడా కార్యక్రమం జయప్రదం చేసినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం ఉండేది ఒకటి మాత్రం నేను ఒకటే చెప్పగలుగుతున్నా, అందరం కలిసి పని చేసుకోవాలి. ఏదైనా కూడా కలిసి ఉంటేనే కలదు సుఖం అని చెప్పారు. అలానే అందరం కూడా కలిసి ఏ పని చేసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా అందరూ కలిసి ఉంటే బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. దాని గ్రూపులు ఇవన్నీ పెట్టుకోవటం వల్ల ఉపయోగం లే, కలిసి ఉంటేనే ఏదైనా కూడా అనేక మార్గాలు కూడా చేసుకోవటానికి ఎంతోమందికి అవకాశాలు ఇవ్వటానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మొన్న ఒకటి జరిగింది, ఇవాళ ఒకటి, ఇన్ని అనేది మంచిది కాదు. నేను నిన్న వెంకట్రావు గారు వస్తే కూడా చెప్పాను, నేను అందరం కూర్చుందాం, అందరం ఒకటి చేద్దాం, అందరూ చేయాల్సింది ఏదో పది మందికి ఉపయోగపడే కార్యక్రమమే. ఏది చేసినా కూడా ప్రజల కోసం, అదేవిధంగా పేదల కోసం చేయాల్సిన బాధ్యతల్లో చేస్తున్నాం. కాబట్టి అందరం ఒకటిగా కలిసి చేద్దాం. ఇంకా ఎంతోమంది కూడా దానికి ఈరోజు హర్షిని రవి గారు కానీ టెంటోళ్ళు అంతా కూడా స్పాన్సర్లు చేస్తారు, కొంతమంది ముందుకు వస్తారు, అందరూ కూడా చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందరం కలిసి ముందుకెళ్ళే విధంగా పనిచేద్దామని చెప్పేసి వాళ్ళకు కూడా చెప్తూ, గోపాలకృష్ణ గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అకౌంట్లో లేవు గురు, చేతిలో ఉన్నాయి. అకౌంట్లో ఉంటే వాడు వీడియో ఎడిటర్ చేతిలో ఉంది.